హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో ఏంటంటే మనకి పెళ్ళికి రమ్మని కార్డ్స్ ఇస్తారు కదా, ఆ కార్డ్స్ పెళ్ళి అయిపోయిన తర్వాత చెత్తబుట్టలో అలా అలా పడేస్తూ ఉంటాం. అలా పడేయకుండా ఇప్పుడు నేను ఒక ఐటెం రెడీ చేద్దామని చూస్తున్నాను. అది ఎలా వస్తుందో ఈ వీడియోలో మీరే చూడండి. దానికి కావాల్సినవి వెడ్డింగ్ కార్డ్స్, లోపలవి అవి తీసేసి ఓన్లీ కార్డ్స్ అన్నమాట. అది ఇలా ఉన్నాయి తీసుకున్నాను. నేనైతే ఒక 3 తీసుకున్నాను. మిగిలిన బ్యాంగిల్స్, కొంచెం గ్రీన్ కలర్ థ్రెడ్. ఈ ఐటెంని రౌండ్గా కట్ చేసుకోవడానికి ప్లేట్తో ఇలా తీసుకున్నాను. అక్కడక్కడ నేను థ్రెడ్ బ్యాంగిల్స్ రెడీ చేసినప్పుడు కొన్ని మిగిలిన ఐటమ్స్ ఇవి, చైన్, గోల్డ్ చైన్, పూసలు, ఇవి ఇయర్ రింగ్స్ రెడీ చేసినప్పటివి ఇంకా మిగిలిపోయినవి ఉంటే దీనికి పనికొస్తాయని తీసుకున్నాను. ఫెవికాల్, ఇది కొంచెం లేస్, ఇవి హ్యాంగింగ్స్ టైప్లో ఉన్నాయి. ఇంకా ఇది అట్ట ముక్క ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను. వీటిని ఇలా తీసుకున్న తర్వాత ప్లేట్ పెట్టి ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న వాటిని కత్తెర తీసుకొని కట్ చేసుకోవాలి. మూడింటిని ఇలా కట్ చేసుకున్నాను. ఇదిగోండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత అట్ట తీసుకుని దానిపైన ఇలా పెట్టుకొని దీని సైజులో అట్ట ముక్క కూడా కట్ చేసుకుంటున్నాను మూడింటికి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఇలా స్టిక్ చేస్తున్నాను గ్లో తోటి.
మూడింటిని ఇలా అంటేసుకున్న తర్వాత గోల్డ్ కలర్ లేస్ తీసుకున్నాను. తీసుకొని ఈ విధంగా అంటించుకున్నాను. ఇలా అంటించుకున్న తర్వాత దీని సైడ్కి ఇలా గోల్డ్ కలర్తో ఇలా ఫినిషింగ్ ఇచ్చుకున్నాను. ఇదిగో చూడండి, ఇలా రెడీ చేశాను. ఇలా ఇవన్నీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇదిగోండి మూడింటిని ఇలా స్టోన్స్తో రెడీ చేసుకున్నాను. రెడీ చేసుకున్న తర్వాత ఇలా హ్యాంగ్ లాగా ఉండడానికి దీనికి ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. ఈ పూసలకి హ్యాంగింగ్లో మిగిలినాయి కదా, అవి ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. ఇలా తీసుకున్నాను. ఇలా తీసుకొని ఇవి ఇక్కడ ఇలా హ్యాంగ్ టైప్లో పెడతాను. కనిపిస్తుందా మీకు? ఇలా పెడతాను. ఇది పెట్టిన తర్వాత చూపిస్తాను. ఇవి ఇలా తీసుకున్న తర్వాత ఇలా రెడీ చేసుకున్నానండి. హ్యాంగింగ్ టైప్లో మూడు ఇలా రెడీ చేసుకున్నాను. ఇలా రెడీ చేసుకున్న తర్వాత రెడ్ కలర్ అట్ట తీసుకొని కొంచెం ఫ్లవర్ టైప్లో కట్ చేసుకున్నాను. ఫ్లవర్ టైప్లో కట్ చేసుకొని మిడిల్లో ఇలా హోల్స్ పెట్టుకొని కట్ చేసుకున్నాను కొంచెం.
ఇలా చేసుకున్నాను. ఇలా చేసుకున్న దాన్ని దీనికి రౌండ్ ఆఫ్గా వైట్ కలర్ ఇద్దామని వైట్ కలర్ది తీసుకున్నాను. తీసుకొని ఇది ఇలా వచ్చేటట్టు చూస్తాను, కట్ చేస్తాను అన్నమాట. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత ఇలా అతికించుకున్నాను, ఇలా వైట్ వచ్చేటట్టు మూడు ఇలా అతికించుకున్న తర్వాత కొంచెం సూదికి దారం తీసుకున్నాను. సూదికి దారం తీసుకొని నా దగ్గర మిగిలినవి ఇలాంటివి ఉన్నాయి, వీటికి ఇలా వచ్చేటట్టు స్టిచ్ చేస్తాను అన్నమాట. ఇలా రావడానికి ఇందాక చూపించినాను కదా, ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఎలా ఉన్నాయో మీకు నచ్చినాయో కామెంట్ చేయండి. ఫస్ట్లో చూపించినాను కదా బ్యాంగిల్స్తో చేస్తాను అని చెప్పేసి, బ్యాంగిల్స్తో అనుకోకుండా అట్టతో చేసినాను. బ్యాంగిల్స్ అలాగే ఉన్నాయి, బ్యాంగిల్స్ అండ్ థ్రెడ్ అలాగే ఉన్నాయి. వీటితో వేరే ఐటెం చేసి చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడు ఇది ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. క్రాంతిలక్ష్మి వ్లాగ్స్. ఇవి మీకు ఎలా అనిపించాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి.